ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మూవీస్కి సంబంధించిన న్యూస్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసుకుంటే మాత్రమే కపుల్ ఫ్రెండ్లీ మూవీ గురించి తెలిసి మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. ఈ మూవీకి సంబంధించిన బాక్సాఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రం ఇప్పటిదాకా మనం చూసుకుంటే మూడు రోజులకి five point four two crores box office collections అనేసి అయితే ఒక పోస్టర్ అయితే వచ్చేసింది. సో డీసెంట్గా ఉందనేసి అయితే అన్నాం. దాని తర్వాత అదే రోజు రిలీజ్ అయిన ఇది మన విశ్వక్సేన్ గారి ఫంకీ మూవీకి సంబంధించిన నాలుగు రోజుల బాక్సాఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే ఇక్కడ వరల్డ్ వైడ్గా మొత్తం వరల్డ్ వైడ్గా చూసుకుంటే nine point eight crores world wide collections వచ్చినాయి అయితే ఒక అప్డేట్ వచ్చింది. నెక్స్ట్ చూసుకుంటే శివకార్తికేయన్ గారిది కొత్త మూవీ సయోన్ అనేసి అయితే ఉంది. ఇది బై తమిళ్ భాషలో దేవుని ఒక గాడ్ ఆఫ్ వార్ అనే ఒక దేవుంది అనమాట. సో అతనిది ఇది ఉంది, ఏమంటారు ట్రైలర్లో బాగానే రివీల్ అయితే చేసారు అనమాట. మంచి బేస్తో పాటు కూడా వచ్చింది, అంటే ఇంట్రడక్షన్ వీడియోలో కూడా అనుకోవచ్చు. ఇది శివాన్ అనే దేవు దేవుని గురించి ఒక మంచిగా చూపించారు అన్నమాట. సో ఇక్కడ ఎప్పుడు వస్తుంది ఏంటనేది మాత్రమే అక్టోబర్లో వరల్డ్ వైడ్ రిలీజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మచ్ కాంట్రవర్షియల్ మచ్ హైప్డ్ అనుకోవచ్చు బై. ఇది కేరళ స్టోరీస్ ఏదైతే ఉందో దానికి సీక్వెల్గా Kerala Stories two goes beyond మూవీకి సంబంధించి ట్రైలర్ వచ్చింది. ఈ మూవీ వచ్చిన ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి రోజున సినిమాలకు వస్తుందన్నమాట. ఒకవేళ గిట్లా మీరు వాచ్ చేయాలి అనుకుంటే మాత్రమే వాచ్ అయితే చేసుకోవచ్చు. ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరికి వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మరగత మణి టూ మూవీకి సంబంధించిన అది పూజా సెరమనీ అయితే కంప్లీట్ అయిందంట. సో మరకత మరగత మణి చూ చూ చూసారు కదా అవి బాగుంటుంది, స్పేస్ కానీ అదంతా కూడా బాగుంటుంది. నా ఒపీనియన్ అవి చూడొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మన నాన్నగారిది అనమాట. నాన్నగారిది ప్యారడైజ్ మూవీకి సంబంధించి చూసుకుంటే మాత్రం ఒక ఐషి అయా షేర్ సాంగ్ రిలీజ్ డేట్ అయితే లాక్ అయిపోయింది. Twenty four second twenty twenty సిక్స్కి ఈ మండే అనుకుంటా, మండే అన్న ట్వంటీ ఫోర్త్ కరెక్ట్ వారం ఉంది. నెక్స్ట్ ట్యూస్డే వస్తుంది అనమాట. ఆ రోజున ఆ ప్యారడైజ్కి సంబంధించిన ఈ సాంగ్ అయితే వస్తుంది అనేసి అయితే అప్డేట్ అయితే చేసారు. నెక్స్ట్ చూసుకుంటే సిద్ధు నుంచి అనమాట. సో సిద్ధు జొన్నలగడ్డ గారు యాక్షన్ ప్యాక్డ్ నెట్ఫ్లిక్స్ వాళ్ళ ఒక వెబ్ సిరీస్లో వస్తున్నాం అనేసి తన బజ్ అయితే వస్తుంది. కన్ఫర్మ్ న్యూస్ అయితే కాదు, నాకు తెలిసిన కాడ కొన్ని ఆర్టికల్స్ ప్రకారం కూడా నేను చెక్ చేసినప్పటికైతే మాత్రం నెట్ఫ్లిక్స్లో ఒక యాక్షన్ ప్యాక్డ్ సిరీస్ అయితే వస్తుందంటే సిద్ధు గారిది. చూడాలి ఎలా ఉంటుందో, డైలాగ్స్ ఎలా సిద్ధు గారు తెలిసిందే కదా. సో చూద్దాం. ప్రస్తుతానికి అయితే ఇవి మూవీస్కి సంబంధించిన నాకు వచ్చిన అప్డేట్స్. నచ్చింది చూస్తున్నా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.